త్రికోటేశ్వర ఆలయము. ఈ వీడియో కన్నా మనం ముందడి వీడియోలో ఆలయం బయట భాగం ఎలా ఉంటుందో చూసాం కదా. అయితే మీరు ఇప్పుడు చూస్తున్నటువంటిది మొత్తం కూడా ఆలయము వెలుపల అంటే లోపల ఎలా ఉందో చూడండి ఒకసారి. మొత్తము కూడా మనకి నల్లరాతితో నిర్మించబడినటువంటి ఆలయం అన్నమాట. స్తంభాలు కానించి కూడా మనకి ముఖద్వారము, గర్భగుడి, సన్ రూఫ్తో సహా అంతా మొత్తము కూడా నల్లరాతితో నిర్మించారనమాట. అంటే ఆ కాలంలోనే మన తెలంగాణలో ఇంత గొప్ప టెక్నాలజీ ఉందా, ఇంత మంచి కళాకారులు ఉన్నారా అంటే సుమారు ఒక 1100 నుంచి 1000 సంవత్సరాలకు పూర్వం నిర్మించబడినటువంటి ఆలయం ఇది. అంటే ఆ కాలంలోనే ఎంతో కష్టపడి ఉంటే ఇంత మహా అద్భుతమైన ఆలయాన్ని నిర్మించి ఉండరు కదా. అంటే మనకి ఎంతోమంది శ్రమ ఉండొచ్చు. అందులో ఒకటి ఇంత పెద్ద మనకి గ్రానైట్ అంటే నల్లరాతిని మనం ఒక దగ్గర సమకూర్చడం అనేది కూడా మామూలు మాటలు కాదు. అయితే మనకి ఇది ఒక త్రికుటేశ్వర ఆలయం అని చెప్పుకున్నాం కదా. ముఖ్యంగా మన త్రికుటేశ్వర ఆలయం అంటే ఏంటంటే ఒక ఆలయంలోనే 3 గర్భగుడులు అనేవి ఉంటాయి. 3 గర్భగుడులలో కూడా కొన్ని ఆలయాలలో మాత్రము బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఉంటారు. కాకపోతే ఇక్కడ మాత్రము 3 గర్భగుడులలో కూడా మొత్తము శివలింగాలే ఉంటాయన్నమాట. అంటే మొత్తము 3 గర్భగుడులు అంటే ఆలయం అనేది శివాలయం అన్నమాట. ఇలాంటి ఆలయాలు ముఖ్యంగా మనము దక్షిణ భారతదేశంలోనూ మన తెలంగాణ భూభాగంలోను ఉమ్మడి నల్లగొండ జిల్లా అంటే సూర్యాపేట జిల్లా, మనకి నల్లగొండ జిల్లాలోనే ఎక్కువగా చూస్తాము. అందులో ఈ ఆలయం కూడా ఒకటనమాట. ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారంటే మనకి రాతి నుంచి సంగీతము సృష్టించగల గొప్ప కళాకారులు ఎవరైనా ఉన్నారు అంటే వారే కాకతీయులు అనమాట. వారి కాలంలోనే రెడ్డి రాజులు అంటే రేచర్ల వంశానికి చెందిన రెడ్డి రాజులు ఆలయాన్ని నిర్మించారు. అయితే నిర్మించిన రాజు ఎవరంటే రేచర్ల కాటిరెడ్డిగా ఇక్కడ చరిత్ర చెబుతుందన్నమాట. ఈ ఆలయం అనేది కూడా మన తెలంగాణలోనే సూర్యాపేట జిల్లాలో పెన్పహాడ్ మండలంలో నాగులపాడు అనే గ్రామంలో ఉంది. అయితే నేను ఆలయాన్ని సందర్శించడం కూడా రెండోసారి అనమాట. మొదటిసారి వెళ్ళినప్పుడు మాత్రం నేను కొంచెం లేట్గా వెళ్ళాను, ఆలయం క్లోజ్ అయ్యి ఉంది. సో తర్వాత మళ్ళీ నేను ఒక 2 డేస్ టైం తీసుకొని మళ్ళీ వెళ్ళడం జరిగింది. కాకపోతే నేను టయానికి అందుకోగలిగాను, కానీ ఆ టైంలో మాత్రం అయ్యగారు కొంచెం లేరనమాట. సో నేను అయ్యగారు కూడా ఉండి ఉంటే చరిత్ర అనేది ఇంకా మనకి కొంచెం క్లుప్తంగా కొంచెం బాగా వివరించేవారు. బట్ మనకి అంటే మనము అనుకూలంగా ఉన్నంత మాత్రాన వాళ్ళకి అనుకూలంగా ఉండాలని కాదు కదా. సో మనం అందువల్ల కొంచెం దీనికి సంబంధించిన చరిత్ర అనేది కూడా మనం కొంచెం వరకు తెలుసుకోగలిగాము. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో కూడా నేను కావాలి కామెంట్ సెక్షన్లో ఫుల్ వీడియో కామెంట్ చేసే కనుక నేను ఫుల్ వీడియో కూడా చేస్తాను. అయితే నాకు ఒక డౌట్ ఏంటంటే ఇంత మంచి ప్రాచీనమైన ఆలయాలు కూడా మన దగ్గర ఉంచుకొని కూడా మనకి భక్తులతో జనాదరణ అనేది లేదు. అది ఎందుకో నాకు అర్థం కావట్లేదు. అంటే జనాలు అంటే ఏముంది వెళ్ళడం అనుకొని వెళ్ళట్లేదా, లేకపోతే మన దగ్గరున్న మనకి వాటి వాల్యూ తెలవట్లేదా అనేది నాకు అర్థం కావట్లేదు అనమాట. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను మీ Akash nature traveller. Anyway, thanks for watching.